ఆదిలాబాద్లో పత్తి కొనుగోళ్ల ప్రక్రియ ఊపందుకుంది. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర మేరకు సీసీఐ కొనుగోళ్లను చేపడుతోంది. కాగా పలుచోట్ల తేమ అధికంగా ఉన్న కారణంగా కొనుగోళ్ల ప్రక్రియకు ఆటంకం కలుగుతుండటంతో జిల్లాలోని పలుచోట్ల రైతులు ఆందోళనలు చేస్తున్నారు. మద్దతు ధర మేరకే కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో పత్తి కొనుగోళ్లపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి ఖాజా వసీంను అడిగి తెలుసుకుందాం. ఆదిలాబాద్లో పత్తి కొనుగోళ్ల ప్రక్రియ ఊపందుకుంది. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర మేరకు సీసీఐ కొనుగోలు చేయబడుతోంది. ఇక మా ప్రతినిధి వసీంను అక్కడ వివరాలు అడిగి తెలుసుకుందాం. వసీం, చెప్పండి, ఆదిలాబాద్ జిల్లాలో పత్తి పంట సాగు వివరాలు చెప్పండి.
ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా గత నెల ఇరవై ఐదవ తేదీ నుంచి పత్తి కొనుగోలు ప్రారంభమయ్యాయి. జిల్లా వ్యాప్తంగా ఈ ఏడాది నాలుగు లక్షల యాభై వేల ఎకరాల్లో పత్తి పంట సాగు కాగా దాదాపు తొంభై ఐదు లక్షల క్వింటాల పత్తి దిగుబడి వస్తుందని అధికారులు అంచనా వేశారు. అందుకు అనుగుణంగా జిల్లా వ్యాప్తంగా ఏడు ప్రభుత్వ రంగ కొనుగోలు కేంద్రాలను, ఇరవై మూడు ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశారు. కొనుగోలు కేంద్రాల వద్ద కనీస సౌకర్యాలతో పాటు ఎలక్ట్రానిక్ కాటాలను ఏర్పాటు చేసి పారదర్శకంగా కొనుగోళ్లను చేపడుతున్నారు. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థ అయిన సిసిఐ ఆధ్వర్యంలో పత్తి క్వింటాల్కు ఐదు వేల ఏడు వందల ఇరవై ఒక రూపాయలు క్వింటాల్కు నిర్ధారించగా ప్రైవేటు సంస్థలు ఎనిమిది ఆరు ఆరు వేల ఎనిమిది వందలు నిర్ధారించారు. అయితే సిసిఐ ఆధ్వర్యంలో పన్నెండు శాతం తేమ ఉంటేనే కొనుగోలు చేస్తామంటున్నారంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించకపోవడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తేమతో సంబంధం లేకుండా పత్తి కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
ఓకే వసీం, చెప్పండి, కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు ఎదురవుతున్న సమస్యలేంటి, అక్కడ అధికారులు ఏమంటున్నారు?
అధికారులు మాత్రం రైతులు నాణ్యమైన పత్తికి మద్దతు ధర ఇస్తామని అంటున్నారు. ఆ రైతులు పత్తిని ఇంటి వద్ద ఆరబెట్టి తీసుకువస్తే మద్దతు ధర పొందాలని, నాణ్యమైన పత్తికి గిట్టుబాటు ధర కల్పిస్తామని అంటున్నారు.
Thank you Waseem.
Okay.
ధన్యవాదాలు వసీం. దేశంలో పేరొందిన ఫార్మా